జీవితాన్ని నిద్రతో పోల్చవచ్చు. కనులు మూసుకొని చీకటిలో ఉంటే విశ్రాంతి లభిస్తుందని భావిస్తూ చీకటిలో ఉండడాన్ని ఎక్కువగా ఇష్టపడతావు. నీ నిజ జీవితంలో ఏ సంఘటనలతో నీకు గట్టి బంధమున్నదో అవే కలలుగా కనిపిస్తాయి తప్ప వేరేమీ కావు. సూర్యోదయాన్ని మృత్యువుతో పోల్చవచ్చు. కాంతిలోనికి ప్రవహిస్తుంది. నీ కళ్ళు తెరుచుకుంటాయి, కల అంతమవుతుంది, సత్యం ప్రవేశిస్తుంది, కలలు కల్లలుగా కనిపిస్తాయి. నేను మృత్యువును గురించి మాట్లాడితే కోరికలకు మూలమైన ఇంద్రియాల మృత్యువు గురించే. అదే అహంకారం యొక్క మృత్యువు. ఆ అహంకారమే నిన్ను నా నుండి వేరు చేస్తుంది. నిన్ను నిద్రపోనివ్వకుండా ఉంచేందుకు, కలల కల్లతనాన్ని నీకు తెలిపేందుకు నేను వచ్చాను. నీ గది కిటికీ బయట ఉండి నీ ముఖంపై సూర్యకిరణాలను ప్రసరింపజేసి నీ కనులను ముందుగానే తెరిపించడానికి నేను వచ్చాను. ఈ నిజమైన కాంతిలో మాత్రమే నీవు నన్ను చూస్తావు.